రెండంతల జీతం ఇస్తానన్నారండి. ప్రతిరోజు వెయ్యి రూపాయలు వస్తే ఆదివారం పనిచేస్తే రెండు వేలు వస్తాయండి. అందును బట్టి దేవుని మందిరాన్ని నిర్లక్ష్య పెట్టేసి రాత్రి పడుకునేటప్పుడు లైవ్లో కాసేపు ఆ మాటలు వినేసి ప్రభువా స్తోత్రం హల్లెలూయా ఆమేన్ అనుకుని పడుకుని పోతానండి, దేవునికి తెలిసిలేని నా పరిస్థితి ఏంటో అని కొంతమంది రాజీ పడేవాళ్ళు ఉన్నారు. సంపాదించుకోవాలన్న ఆలోచన, కొంతమంది డబ్బు సంపాదనలో పడ్డారు, కొంతమంది పేరు ప్రఖ్యాతులు సంపాదించుకోవాలన్న ఆలోచన ఉంటుంది. ఇంక వాళ్ళని మోటివేట్ చేసేదంతా కూడా పేరు రావాలి, ఎక్కువ పేరు ప్రఖ్యాతులు కావాలి. ఆ కారణాన్ని బట్టి ఈ రోజున చాలామంది యూట్యూబ్ స్టార్స్ లేదా ఇన్స్టాగ్రామ్లో కొంతమంది కంటెంట్ క్రియేటర్స్ అంటారు వాళ్ళని, విపరీతమైన కార్యాలు చేస్తున్నారు. ఒక్క రాత్రిలో ఓవర్ నైట్లో ఫేమస్ అవ్వాలని, ఓవర్ నైట్లో పాపులర్ అవ్వాలని చెయ్యకూడని పనులన్నీ చేసేవాళ్ళు చాలామంది ఉన్నారు. చాలా చక్కగా దేవుని వాక్యాలు చెప్పి ప్రభువు మాటలు చెప్పి ఇన్స్టాగ్రామ్లో పెడితే ఫాలోవర్స్ ఎవరు ఉండరు. కానీ అసభ్యకరమైన ఫోటోలు పెట్టే వాళ్ళని చూడండి, మిలియన్స్ మిలియన్స్లో ఉన్నారు వాళ్ళకి ఫాలోవర్స్. వాళ్ళకి అర్థమైపోయింది ప్రజలు ఎలాంటి వాటి మీద ఆసక్తి కలిగి ఉన్నారనే విషయం అర్థమైపోయింది. కాబట్టే నీతి న్యాయాలు అవి వరసలు వదిలిపెట్టేసి ఏదో విధంగా మాకు డబ్బులు కావాలి, ఫాలోవర్స్ కావాలన్న ఆలోచనలో చాలామంది చేసేవాళ్ళు ఉన్నారు. ఈ మధ్య కాలంలో ఎక్కువగా మనం వింటున్నాం చాలామంది కాంటెంట్ క్రియేటర్స్ యూట్యూబ్లో కావచ్చు, ఇన్స్టాగ్రామ్లో కావచ్చు, టిక్టాక్ కావచ్చు. దేవుని కృపను కూడా భారతదేశంలో టిక్టాక్ బ్యాన్ చేశారు. కానీ అది ఉండుంటే ఇంకెన్ని అధ్వానాలు, ఎన్ని అఘోరాలు జరిగిపోయావు, భయంకర ఘోర కార్యక్రమాలు జరిగిపోయావు భారతదేశంలో. ఒక ఆమె ఆ ఇన్స్టాగ్రామ్లో రీల్ చేద్దామని చెప్పి ఒక క్లిఫ్ దగ్గరికి వెళ్ళింది, ఒక కొండ అంచు దగ్గరికి వెళ్ళింది. జాగ్రత్తగా ఉండాలి కదా అలాంటి పరిస్థితుల్లోకి వెళ్ళినప్పుడు. వాళ్ళందరికీ కూడా చూపించి నేను ఇంత ప్రమాదకరమైన పరిస్థితుల్లో నుండి నేను వీడియో చేస్తున్నానని రీల్ చేయడానికి వెళ్ళి ఆ క్లిఫ్ నుండి జారిపోయి కింద పడిపోయాను. యవనస్తురాలు.